అలాగే ఆ డ్యూటీస్ అన్ని కూడా వాళ్ళే చేయాల్సి ఉంటుంది రిక్వెస్టేట్ లెవెల్ ద పోలీస్ రెడ్ గ్రౌండ్ యాస్ ఫర్ రిక్వైర్మెంట్ ఆఫ్ దిపలిమెంట్ అక్కడ పోలీస్ అదేవిధంగా ఈ ఇన్విటేషన్స్ కానీ అప్రిసియేషన్ సర్టిఫికేట్స్ కానీ అప్రిసియేషన్ సర్టిఫికేట్స్ గురించి కూడా మీరు టొంటీ సెకండ్ వరకు ఎవరెవరికి ఇవ్వాలో మీరు ఏ ప్రోగ్రామ్ సెలబ్రేషన్స్ అన్నిటి గురించి కూడా అక్కడ డిపిఆర్ఓ గారు అవన్నీ నోట్స్ చేసేయండి అదే స్పీచ్ సంబంధించి కూడా డిస్ట్రిక్ట్ ఆఫీస్లో అందరూ కూడా వాళ్ళ కల్చరల్ ప్రోగ్రామ్స్ త్రీ కల్చరల్ ప్రోగ్రామ్స్ అంటే సర్టిఫికేట్స్ కూడా అది సర్టిఫికేట్స్ ఒక త్రీ ఫోర్ ఆఫ్స్ పడుతులో ఉంది అదే లాస్ట్ టైం కొంతమంది పెట్టారు బట్ ఈసారి ఏమంటే అగ్రికల్చర్ వాళ్ళు ఉన్నారు ఎగ్రికల్చర్ ఇది రైతు భరోసా రైతు బరువు సో టూ కంబైన్ చేసి పెట్టించండి నెక్స్ట్ డిఆర్డిఓ సైడ్ నుంచి ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా సో అది పెడతారు నెక్స్ట్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుండి న్యూ రేషన్ కార్డ్స్ దెన్ మహాలక్ష్మిలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ గ్యాస్ సిలిండర్ సో హౌసింగ్ వచ్చాక